సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. సర్వాశ్రయాయ క్రమాయ నమః. ఇవి నిజానికి రెండు విభిన్న పదములైనప్పటికీ కూడా వీటిని కలిపి ఏకనామంగా చెప్పుకునేటప్పుడు అన్నిటికీ ఆధారమైనటువంటి పాదము విక్షేపము కలవాడు. విక్షేపం అంటూ ఉంచుట అని అర్థం. పాదాన్ని ఉంచడాన్ని క్రమము అని అంటారు. అంటే అడుగు వేయడం అని అర్థం అనమాట. అయితే దీన్ని రెండు నామాలుగా మనం తీసుకున్నట్లయితే సర్వాశ్రయాయ నమః ఒకటి, క్రమాయ నమః అని మరి ఒకటి అవుతుంది. సర్వమునకు ఆశ్రయమైనటువంటి వాడు పరమేశ్వరుని యందు జగతంతా భాసిస్తున్నది. వేదాంత శాస్త్ర ప్రకారం చూసినప్పటికీ కూడా జగతి అంతా పరమేశ్వరుని యందు భాసిస్తున్నప్పుడు పరమేశ్వరుడు జగతికి అధిష్టాన చైతన్యముగా ఉన్నాడు. ఈ అధిష్టానమే ఆశ్రయమని. పరమాత్మకి వెలిగా ప్రపంచమేమీ లేదు, మొత్తం ఆయన యందే ఉన్నది, ఆయనకి భిన్నముగా ఏదీ లేదు. అందుకు సర్వమునకు ఆశ్రయమైన వాడు ఒకటి, ఇంకోటి క్రమః, ఇది వ్యాపకత్వాన్ని తెలియజేస్తున్నది, వ్యాపకుడైన వాడు. ఈ విధంగా రెండు నామాలుగా దీనికి నమస్కారం చేసుకుని ముండహ, ఇది నమస్కారంలో ముండాయ నమః అని చెప్పబడుతుంది. ఈ ఎనిమిది వందల ఇరవై తొమ్మిదవ నామంలో చెప్పబడుతున్న యతీశ్వర స్వరూపం ముండనమునరించుకున్నవాడు. ముండనము అంటే శిరస్సుపై ఒక్క వెంట్రుక కూడా లేకుండా గుండు గీయించుకున్నటువంటి లక్షణం. ఇలా ఉన్న యతీశ్వరులు ఉన్నారు. పైగా యతులకు కూడా వపనము అని చేస్తూ ఉంటారు. ఆ సమయంలో మొత్తం కూడా వాళ్ళు శిరస్సును ముండితంగా చేసుకుంటూ ఉంటారు. అది ఒక సంప్రదాయం. ఆ సంప్రదాయానికి సంబంధించినటువంటి యతీశ్వరుల రూపంలో ఉన్నటువంటి వాడు. తర్వాత నామం ఎనిమిది వందల ముప్పై ఐదు విరూపః. ఇది నమస్కారంలో విరూపాయ నమః. ఇక్కడ విరూపము అనగా వికటమైన రూపము, వికారంతో కూడినటువంటి రూపాన్ని విరూపం అని చెప్తారు. ఈ సృష్టిలో మనకి స్వరూపాలు విరూపాలు రెండు ఉంటాయి. ఇక్కడ చాలా ఆలోచించవలసిన విశేషములున్నాయి. యతీశ్వర పరంగా దీనికి అర్థం తర్వాత చెప్పుకుందాం. ముందు విరూప అనే శబ్దానికి ఉన్న అర్థాన్ని చూస్తే వికటమైన రూపాలు కూడా పరమేశ్వర రూపాలే, ఇది తెలుసుకోగలగాలి. భగవానుడు కేవలం నేను సుందరమైన రూపాల్లోనే వ్యాపిస్తాను అనుకుంటే సర్వవ్యాపకత్వం ఎలా కుదురుతుంది? అందుకే మనకు సర్వాశ్రయ క్రమ తర్వాత నామం గనక ఇక్కడ మనం చూడవలసింది పరమాత్మ అన్నిటి యందు వ్యాపించున్నాడు.